Tirupati Karakambadi road Rami guest line hotel నందు ఇరవైవ తేదీ శుక్రవారం సాయంత్రం జూనియర్ ఛాంబర్ ఆఫ్ ఇంటర్నేషనల్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం నిర్వహిస్తున్నట్లు రెండు వేల ఇరవై ఐదుకు ఎంపికైన నూతన అధ్యక్షుడు శేషసాయి వెల్లడించారు. tirupati press club గురువారం మీడియా సమావేశంలో దిలీప్ రెడ్డి, రత్నశేఖర్లతో కలిసి శేషసాయి మాట్లాడారు.
తిరుపతిలోని పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల యువత ఎవరైతే ఉన్నారో ఆ యువతలో లీడర్షిప్ను తీసుకురావటానికి, ఆ యువతకు బిజినెస్ పైన మెలకువలు నేర్పించటానికి, ఇవే కాకుండా పాఠశాలల్లోనూ అలాగే కాలేజీల్లోనూ వారి ఉన్నత స్థితికి మార్చడానికి కావలసిన స్కిల్స్ను నేర్పించటానికి జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ కృషి చేస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఐదు నూతన కార్యవర్గం guest line hotel Rami guest లైన్లో తిరుపతి ఎమ్మెల్యే గారు చేత, అలాగే మన Tirumala T T D board member Bhanuprakash Reddy గారు, అలాగే Junior Chamber of International national vice president N B Harshavardhan Reddy గారు, ఇలాంటి ప్రముఖుల చేత మనకు ఇన్స్టలేషన్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. ట్రైనింగ్స్ ఏరియాలో కావచ్చు, లేదంటే వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏరియాలో కావచ్చు, యువత మార్గదర్శకానికి ఇది ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఏదో సస్టైనబుల్ ప్రాజెక్ట్స్ ఏవైనా కూడా, అంటే ఏదైనా కూడా మనకు స్కూల్స్ కావచ్చు, లేదంటే ఇంకా ఎప్పుడైనా వృద్ధాశ్రమాలు కావచ్చు, లేదు పుర ప్రజలకు ఉపయోగపడే ఏదైనా ఒక ప్రోగ్రామ్స్ కావచ్చు, ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా చేయడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల యువత ఎవరున్నారో ఆ యువతకు అదే బిజినెస్, ట్రైనింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఈ ఏరియాల్లో మార్పు కోసం పనిచేస్తుంది.